వారానికి 3 గుడ్లు ఇస్తారా? ఏంది మరి ఏం చెప్తారు మీరు? ఆవులు ఇచ్చి పేగులు లెక్క పెడతాను, అర్థమైందా? ఎంతమంది పై వాళ్ళకి ఇస్తాను, ఏం కథ అన్నీ చెప్తా. మీరు ఎంత లంచాలు తీసుకుంటా ఉన్నారు, మీ పై వాళ్ళకి ఎంత పోతా ఉన్నాయి, ఎన్ని లెక్కచారాలు వస్తాయి బయటికి. మర్యాదగా మట్టసంగా వాళ్ళకి మెనూ ప్రకారం ఏముందో అవన్నీ ఇవ్వండి.
అంటే తింటుండరు.
అమ్మలక్కలు తిట్టే ఊరుకుంటారా? దుప్పటి కప్పి కుమ్ముతారు ఏదో ఒక రోజు. ఎంత స్ట్రెంగ్త్ ఉన్నారు హెడ్ మాస్టర్?
సార్ 472 సార్.
10th కాకుండా 10th ఎంతమంది పోయారు?
10thతో కలిపి సార్. 10th 110 పోయినారు సార్.
ఇప్పుడు 360 ఉన్నారా?
360 చిల్లర.
ఈరోజు మీల్స్ టేకెన్ ఎంతమంది ఉన్నారు?
ఈరోజు 304 మంది సార్.
ఏమి అన్నమా? టమాటా కూర చేసి ఆ గుడ్లు దీంట్లో వేసేస్తారా? సరిపోతుంది కూర 300 మందికి? 304 మంది. అదేంటి లాస్ట్లో అవి గుడ్లేనా? ఎంతమంది మీరు? నలుగురా? నలుగురా? జీతాలు వస్తున్నాయా కరెక్ట్గా? ఎంత వస్తుంది ఒక పిల్లోనికి?
9.50 పైసలు సార్.
9 రూపాయలు 69 పైసలు పెంచారు. 9.69 పైసలు. తెల్లన్నం 4 సార్లు వస్తూ ఉంది. కొంచెం పోయినసారి కంటే ఈసారి కొంచెం ఖర్చు కూడా తగ్గుతుంది. బాగా చేయండి, రుచికరంగా చేస్తే పిల్లలు బాగా తింటారు, సంతోషంగా ఉంటారు. రాగి మాల్ట్ అయిపోయిందా? తాగారంతా? అందరు తాగుతారా? జాగ్రత్త చేయండి. రైట్. హెడ్ మాస్టర్ గారు బాగా బిలో వెయిట్ ఉన్నాయండి ఎగ్స్. 1580 ఉండాలా ఒక ట్రే. చూడండి, అది చాలా తక్కువ ఉన్నాయి.
ఎక్కువ డ్యామేజ్ కూడా వస్తున్నాయి సార్ ఈ మధ్యలో.
అవన్నీ మన డ్యామేజ్ వస్తే తీసి పక్కన పెట్టండి, ఏం ప్రాబ్లం లేదు.
ఖచ్చితంగా
మీరు కొంచెం మరీ సన్నగా ఉండేటి సపరేట్గా పెట్టి రీప్లేస్ చేయండి.
ఓకే సార్, చేస్తాను.
బాగున్నారా? బాగుంది హాస్టల్? సంతోషమా మీ కాడ? సంతోషంగా ఉన్నారా? ఆ గ్రౌండ్ కూడా అంతా లెవెల్ చేసి రెడీ చేస్తారు. బాగా ఆడుకోవచ్చు. ఏ క్లాస్ నువ్వు? 9th? Weekly ఎన్నిసార్లు చికెన్ ఇస్తున్నారు?
3 days.
కన్ఫామా?
Confirm.
ఎన్ని, ఒక 3-4 ముక్కలు వస్తాయా?
ఎక్కువనే సార్.
ఓకే వస్తాయా? రోజు మార్చి రోజు గుడ్డు ఇస్తున్నారా? 3 ఇస్తారా వారానికి? వారానికి 3 గుడ్లు ఇస్తారా? ఏ రోజు గుడ్డు ఇవ్వాలి కదా.
ఇస్తున్నా సార్. కలిపి.
ఏడియా ఎస్డబ్ల్యూ ఏమండి కొంచెం అంత ప్రాబ్లమాటిక్ ఉంది కొంత. ఏం బా గుడ్లు ఇవ్వడం లే డైలీ.
చల్లి ఇవ్వాలయ్యా. ఇయ్యలేం లేదు, నువ్వు ఇచ్చానా ఇచ్చానా అంటే మేము కళ్ళు మూసి చూస్తావా మాకెట్టా? తెలుసులే ఆ స్వామి ఏం చేసేది, మాకేం ఎరుబట్టి పిల్లల్ని పిలిపించిన మాట్లాడతానా చెప్పు. హజరత్ సాహిబు నువ్వు బాగా మంచి చేయాలబ్బా. ఏమొస్తుంది? అల్లా మెట్టుతో కొడతాడు పైకి పోతే, తెలుసునా? ఏం నీకేం అర్థం కావడంలే. ఎన్నిసార్లు వస్తారు మీరు నెలకు?
నేను 2 సార్లు.
ఏంది మరి ఏం చెప్తారు మీరు? రోజు రోజు ఇస్తా ఉన్నారు గుడ్డు, రోజు ఇవ్వడంలే.
సార్ ఫ్రూట్ 3 డేస్ చేస్తాను. నేను లేదు సార్, మాకు కంటిన్యూ చేస్తున్నాను సార్.
ఏమన్నీ కనుక్కుంటాం, మా పిల్లలు కనుక్కుంటారు బాగా, ఏమంటే తమాషాలు ఏమి ఉండదు. కరెక్ట్ కాదు. యాడికాడికి పోతానాయో మీ డబ్బులు ఏమో, ఎంతమందికి ఇస్తానో ఏమో, ఆవులు ఇచ్చి పేగులు లెక్క పెడతాను, అర్థమైందా? ఎంతమంది పై వాళ్ళకి ఇస్తానో ఏం కథ అన్నీ చెప్తా. కరెక్ట్ కాదు. సస్పెండ్ ఇంట్లో కూర్చుంటావు. మర్యాదగా మట్టసంగా పిల్లలకి ఏం మెనూ ప్రకారం ఏముందో అన్నీ ఇవ్వండి. ఏమి చేస్తా చేసుకోండి, బాగుండదు మీకు. గౌరవంగా చెప్తానా, ఇంకా విలువ ఉండదు నీకు. లేదు ఏసీబీ గారు
చేపిస్తాను సార్ కంపల్సరీ. లేదు సార్, ఈ పొరపాటు జరగకుండా ఖచ్చితంగా సార్.
ఒక్క మెతుకు పట్టుకుంటా నేను, మొత్తం అన్నీ తిరగను కదా, అన్నిట్లు ఇంతేనేమో మీరు చూసేది అనుకుంటా.
లేదు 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 సార్.
మీరు ఎంత లంచాలు తీసుకుంటా ఉన్నారు, మీ పై వాళ్ళకి ఎంత పోతా ఉన్నాయి, ఎన్ని లెక్కచారాలు వస్తాయి బయటికి. మర్యాదగా మట్టసంగా వాళ్ళకి మెనూ ప్రకారం ఏముందో అవన్నీ ఇవ్వండి.
సార్
మీరు వేరే చేయకండి, తమాషాలు కాదు చెప్తున్నా, ఇబ్బంది పడతారు మీరు. నాకు ఒక్కసారి కంప్లైంట్ వచ్చిందంటే ఇంకేం లే, ఖచ్చితంగా సస్పెండ్ చేపిస్తా, మీ ఇష్టం.
లేదు లేదు.
టిఫిన్లు బాగుంటాయా? ఏదైనా ఒక టిఫిన్ మీరు బాగలేదని చెప్తే మారుస్తాను ఒకటి చెప్పండి. ఒక టిఫిన్ ఏదైనా మారుస్తా. ఏ టిఫిన్ మార్చాలా? ఉప్మా. ఉప్మానేనా? ఉప్మా మార్చనా? పేపర్లో రాయమ్మా. యో ఓ పేపర్లో రాయి, బుక్ లేదు కదా, ఓ పేపర్లో రాయి. ఉప్మానా పొంగలా? ఉప్మా. ఏది పొంగలా ఉప్మా? ఉప్మా. మీకు వారానికి 3 సార్లు చికెన్ ఇవ్వాలా? గుడ్డు ఎన్నిసార్లు ఇవ్వాలా? 6 సార్లు ఇవ్వాలా, కానీ 3 సార్లు ఇస్తా ఉన్నాడు మీ సార్. 6 సార్లు ఇస్తారు. ఓకే, ఇవ్వకుంటే కన్నా మీకు వాట్సాప్ నెంబర్ ఇమ్మా. ఆ పిల్లలకి బుక్లలో రాసి పేపర్లో రాసి అందరు రాసుకుంటారు. ఆ వాట్సాప్ నెంబర్కు మీ హాస్టల్ పేరు, ఊరి పేరు రాసి, సార్ మీరు వచ్చిపోయినా కానీ మాకు 3 ఇస్తా ఉన్నారు గుడ్లు, ఫ్రూట్ కూడా డైలీ ఇవ్వాలి. డైలీ ఫ్రూట్ ఇస్తా ఉన్నారా లేదా, ఇవన్నీ వివరాలన్నీ మాకు మీ ఇంటికి పోయినప్పుడు ఏ ఫోన్ నెంబర్లో నుంచి అయినా సరే మీకు నాకు వాట్సాప్ పెట్టండి. అర్థమవుతా ఉందా? ఈ 15 రోజులు, ఇంకా 15 రోజులు ఉంది కదా, 23 వరకు, 23 లోపల. అర్థమైందా? నాకు వాట్సాప్ పెట్టండి. ఎవరు పెట్టింది అనేది నేను ఎవరికి చెప్పను. మీ 49 మందిలో ఎవరు పెట్టిండ్రు అనేది ఎవరికి చెప్పను. మీ సార్ ఇంటికి పోతాడు. అర్థమవుతుందా? ఏం పెట్టాలి మీకు ఉప్మా బదులు? ఎగ్ రైస్ తింటారా? ఎగ్ రైస్ ఆ రోజు గుడ్డు లేకుండా గుడ్డు, ఎర్రగడ్డలు, కొంచెం పోపు గింజలు, నూనె పోసి ఆ ఉప్మా రవ్వ బదులు చట్నీ బదులు మాకేమి ఇస్తావు అన్నావు అంటే నువ్వు ఎర్రగడ్డలు, ఆయిలు, పోపు గింజలు. పోపు గింజలు అంటే దాంట్లో కూడా పడతాయి, ఉప్మాలో కూడా ఆయిల్ కూడా దాంట్లో పడుతుంది. ఎర్రగడ్డలు కొన్ని మరిన్ని. అర్థమైందా?
సార్
వేసి ఎంతమంది ఉన్నారో అన్ని గుడ్లు కొట్టిపోయాల.
ఓకే
నువ్వు దాంట్లో 10 గుడ్లు మిగిలిసుకుంటే పోతావు పైకి.
లే
అర్థమవుతుందా?
కట్ చేసి
49 మంది ఉంటే 49 గుడ్లు కొట్టిపోసి రైస్ ఉడకబెట్టి దాంట్లో కలదిప్పాల.
సార్
చేసి ఉప్మా బదులు అది పెట్టు. పాపం నిన్న వచ్చింటే కనుక మీకు ఈరోజే ఉప్మా లేకుండా చేద్దాను. సరే, వచ్చే గురువారం, వచ్చే సంవత్సరం కూడా అట్లా పెట్టి మేము రాసి ఇచ్చి సంతకం పెట్టిపోతాను. అది మార్చుకోండి మీరు. పద్ధతులు మార్చుకోవాలబ్బా.
మా తీసేసి
నువ్వు అన్ని 6 రోజులు 6 గుడ్లు రావాలా, ఎక్సెప్ట్ ఆదివారము. అర్థమవుతా ఉందా?
అర్థమైంది.
డైలీ ఫ్రూట్ ఇవ్వాలా. అర్థమవుతా ఉందా? చికెన్ 100 గ్రామ్స్ ఖచ్చితంగా ఇవ్వాలా. 100 గ్రాములు ఇవ్వాలా ఒక్కొక్కరికి. అంటే దాదాపు 4-5 ముక్కలు రావాలా అంతంత. మీ 45 మంది 49 మంది ఉంటే 5 కేజీలు చికెన్ వేయాలా. అర్థమవుతా ఉందా?
3 కేజీలు అట, 3 కేజీలు 4 కేజీలు.
ఎంత బాను
ఉండరు కదా సార్, కొంతమంది సెలవు పెట్టుకుంటారు కదా అట్లా
తక్కువ రేటే కదా ఇప్పుడు, ఇంకా పెరగలే కదా. పెరిగినప్పుడు అంటే సరేలే ఇవ్వండి బా తృప్తిగా.
సార్.
నీ పిల్లలు బాగుంటావు స్వామి నువ్వు.
సరే ఓకే సార్, ఓకే సార్.
ఇంట్లో మీ పిల్లలతో బాగా సంతోషంగా ఉంటావు. లేదంటే వాళ్ళు ఇంకా నేను కష్టాలు మొదలైతాయి నీకు.
లేదు లేదు ఓకే సార్,
దేవుడు ఊరుకోడు. నువ్వు పూజించి అల్లా ఊరుకోడు, కొడతాడు అట్నే, తిరిగి పడతావు, పోస్తారు పణబెట్టి.
గ్యారంటీ సార్.
అయ్యా రఫీ, నరకం అంటే ఇటు చేసి నరకం కాక ఏం స్వర్గంలో ఉంటావా?
నరకమే నరకమే సార్.
గో టు your class. బాగా చదువుకోండి మా. మీకు మంచి రిజర్వేషన్లు ఉన్నాయి. కొంచెం బాగా చదువుకున్నారంటే మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి. అదో ఆ నెంబర్ అందరికీ ఇవ్వండి, ఇచ్చి ఫీడ్ చేసుకోండి. అందరు రాసుకోండి మీ బుక్లలో. ఆ నెంబర్కు నాకు వాట్సాప్ పెట్టండి ఎప్పుడైనా. ఈ ప్రకారం మీ మెనూ ప్రకారం రావాలంటే వాట్సాప్ పెట్టండి నాకు. ఎవరు పెట్టింది నేను ఎవరికి చెప్పను, మీరేం భయపడాల్సిన పనిలే.
సార్, ఆంటీ తిడుతుంటారు సార్. ఆంటీ తిడుతుంటారు సార్.
చూడయ్యా, పిల్లలు తిట్టకూడదయ్యా, కొంచెం చూసుకోండి.
ఏమన్నా అల్లరి చేసింటారు సార్, అది అల్లరి చేసింటారు
నువ్వు నేను ఆనించగా వచ్చింది, మనం చేయకుండా వచ్చినావా? మరి తెచ్చ అంటారు బా.
మరి. ఇప్పుడు ఉరుకులాడుతుంటారు, అరసకుండా అయిపోయింది, ఉరుకులాడుతుంటారు కింద పడితే ఇప్పుడు దెబ్బ
తిట్టగాకండి, తిట్టగా అరసు, అరిసేది వేరే, తిట్టేది వేరే. నేను చెప్పేది వింటావా నువ్వు? నీ అరికథలు చెప్పాలి నాకు, నేను చెప్పేది నువ్వు అరసాలా.
లేదు
ఏయ్ ఏం తమాషాలు పడతానా మీరు, అట్లా మాట్లాడండి అంతేగాని ఇట్లా చెడ్డబాటలు రాకూడదు.
అంతే అంతే అదే లేదు
చూడు అమ్మోళ్ళు అని అంటా ఉంటే
నేను
అరసండి, నేను అరసద్దండి, తిట్టకూడదు. తిట్టేదానికి ఎవరికి హక్కు లేదు. తిట్టడం అంటే మేమేమి అమ్మలక్కలు తిట్టే ఊరుకుంటారా? దుప్పటి కప్పి కుమ్ముతారు ఏదో ఒక రోజు. జాగ్రత్త జాగ్రత్త రా బాబు. వాట్సాప్ నెంబర్ పెట్టుకోండి అంతా.